కీర్తిశేషులు ఎం సుదర్శన్ గారికి ఆత్మశాంతించాలని ఆయన తరపున మేము అమ్మ ఫౌండేషన్ వారికి అనాథ పిల్లలకి అన్నదాన కార్యక్రమము మరియు వాళ్ళకి బుక్కులు, పెన్నులు వాళ్ళకి సరిపడావి మేము అందజేయటం అయింది. ఆయన ఆత్మ శాంతించాలని, పరలోకంలో ఎక్కడ ఉన్నా కానీ ఆయన చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.
వెలిగే సూర్యుడు, వెన్నెల చంద్రుడు, సూపర్ హీరో మా నాన్న.
శ్రీ ముటుకుల్లోజి సుదర్శన్ గారి సంవత్సరీకము సందర్భంగా వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కూతురు అల్లుడు మాధవి రాజేష్, మనవళ్ళు మనమరాళ్ళు, భార్య కౌసల్య, కొడుకులు కోడళ్ళు శ్రీనివాస్ విజయలక్ష్మి, హరికృష్ణ కావ్యశ్రీ అశ్రునయనాలతో భగవంతుని ప్రార్థిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని అమ్మ ప్రేమ ఫౌండేషన్ వారి ఆశ్రమంలో అనాథ పిల్లలకి భోజనాలు ఏర్పాటు చేసి ఎన్టిఎల్ స్టూడెంట్స్ ఫౌండేషన్ అధ్యక్షులు కొంపల్లి ఉమా శంకర్ గారి ఆధ్వర్యంలో పుస్తకాలు పెన్నులు పంపిణీ చేశారు.
వెలిగే సూర్యుడు, వెన్నెల చంద్రుడు, మా నాన్నే మా దైవం. వేలిని పట్టుకొని వెన్నంటే నడిచి తోడు నీడగా నడక నడత నేర్పిన గురువు నీవే మా నాన్న. సుఖ దుఃఖాలలో ఓటమి ఎరుగని, వెన్ను చూపని మా నాన్నే ఆదర్శం. వెలిగే సూర్యుడు, వెన్నెల చంద్రుడు, మా నాన్నే మా దైవం. చింతలలో వెన్ను తట్టి చెలిమిని పంచారు మా నాన్నే మా సైన్యం. ఆ వెన్ను దన్నుగా నిలిచి నాన్న చెప్పిన మాటలు వేదన బాపే నాలోనా. కష్టంలోనూ చీకటిలోనూ స్థైర్యం నింపారు, బాధను మరచి నవ్వుతూ సాగే ధైర్యం ఇచ్చారు. అన్నీ
ఎం సుదర్శన్ సార్ వర్ధంతి సందర్భంగా ఈరోజు మాకు స్టేషనరీ ఫుడ్ పెట్టించారు. Thank you sir. Sudarshan sir, మీ ఆత్మ ఎక్కడున్నా శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ఎం సుదర్శన్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మాకు స్టేషనరీ ఫుడ్ పెట్టించారు. Thank you sir. Sudarshan sir, మీ ఆత్మ ఎక్కడున్నా శాంతి చేకూరాలి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
ఎం సుదర్శన్ గారి వర్ధంతి సందర్భంగా అమ్మ ఫౌండేషన్ వారికి అన్నదాన కార్యక్రమము మరియు వాళ్ళ అనాథ పిల్లలకి బుక్స్, పెన్స్ పంచినందుకు ఆయన ఆత్మ శాంతించాలని కోరుకుంటూ మేమందరం కోరుకుంటున్నాం.
తాతో చదువు నేర్పి ఎన్నో చెప్పారు మా నాన్నే నానేస్తం. ఓ అడగక ముందే దేవునిలాగా వరములు ఇస్తారు, ఇచ్చి నవ్వులు పంచారు. ఉప్పెన అయినా తుఫాను అయినా స్థిరంగా ఉన్నారు. పాయసమే మాకు పంచి నాన్న పస్తులు ఉన్నాడే. ఆటుపోటుల్లో అదరని బెదరని ధీర గంభీరం సాగరమే నాన్న. నాన్నను మించిన మార్గం లేదు, స్వర్గం లేదులే. సుఖ దుఃఖాలలో ఓటమి ఎరుగని వెన్ను చూపని మా నాన్నే ఆదర్శం. వెలిగే సూర్యుడు వెన్నెల చంద్రుడు మా నాన్నే మా దైవం. నాన్నకు నాన్నగా తోడుగా నిలిచి రెండో బాల్యము ఇచ్చి అండగా ఉందాములే. ఆ బంగారు బాల్యము ఇచ్చిన నాన్నను చూసుకుందాము, మనము చూసుకుందాము. నాన్న లేక నేను లేదు, జీవితము కాంతి లేదు, తల్లి తండ్రులే మనకు.
మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.